Hello.
Hi friends, welcome to my channel Aata Adirindi. ఈ గుడి ఎక్కడ అనుకుంటున్నారా? ఇది ప్రకాశం జిల్లాలో మార్కాపురంకి దగ్గరలో ఉంటుందండి. velugonda venkateswara swamy దేవస్థానం. ఇది మా కులదైవం అండి. మేము భోగి రోజు అక్కడ పొంగల్ చేయడానికి మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళాము. మా అమ్మ, మా నాన్న, మా అన్నయ్య, మా వదిన, పిల్లలు, మా పిల్లలు, మా ఆవిడ అందరం కలిసి 2 కార్లు వేసుకొని వెళ్ళాము. చాలా బాగా జరిగింది. పొంగల్ చేసాము అక్కడ. ఇక్కడ కోతులు మాత్రం చాలా ఉన్నాయండి. అవి మీదకి ఎగబడుతున్నాయి ఫుడ్ కోసం. చేతిలో ఏముంటే లాక్కెళ్ళిపోతున్నాయి అనమాట. అందుకని చెప్పి వస్తా వస్తా మరమరాలు తీసుకొచ్చాము, ఒక ప్యాకెట్, పెద్ద ప్యాకెట్. ఆ మరమరాలన్నీ వేస్తే అవన్నీ తిన్నాయి చాలా వరకు. అవన్నీ వెళ్ళిపోయినాయండి. ఇక్కడ కనీసం 50-60 కోతులు అయితే ఉన్నాయి. గుళ్ళోకి వెళ్ళే ముందు పొంగల్ చేసేస్తున్నారు. ఫస్ట్ అయితే మా ఫాదర్ పొయ్యి వెలిగిస్తున్నారండి. అక్కడ ఉన్న పుల్లలతోనే పొయ్యి వెలిగించేశాడు.
పుష్ప దగ్గేదిలే.
మా లలిత్ గాడు అయితే మామూలుగా గొడవ చేయలేదు. లలిత్ గాడితో పాటు మా పిల్లలు మొత్తం గోల గోల చేశారు. అందరం ఫస్ట్ టైం కలిసి వెళ్ళామండి గుడికి. ఇంతవరకు ఎప్పుడు అలా వెళ్ళలేదు. మా ఫ్యామిలీ వరకు వెళ్ళాం కానీ ఇలా మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ కలిసి వెళ్ళలేదు. పిల్లలు మాత్రం మాకంటే చాలా ఎక్కువ ఎంజాయ్ చేశారు. ఇది స్వామివారి కళ్యాణ మండపం అండి. ఎప్పుడు ఇక్కడే కూర్చొని తింటాం ప్రసాదం. మా వాళ్ళు పొంగల్ చేస్తుంటే మా పిల్లలు మామూలుగా అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు. అయ్యో కోతులు ఎగబడతా ఉన్నాయి వీళ్ళని చూసి. వాళ్ళ కాపలా నేను తిరుగుతూ ఉన్నాను అనమాట. ఇదిగోండి మా ఆవిడ, మా వదిన. ఈసారి పొంగలి మా వదిన చేసిందండి. ఇది మా ఆవిడ బోరింగ్ కొడుతుంది, మా వదిన పప్పులు బియ్యం అన్ని కడుగుతుంది అనమాట. మా వాళ్ళు ఆ పప్పులు బియ్యం కడుక్కొచ్చేలోపు మా నాన్నగారు అయితే పొయ్యి వెలిగించేశారు. అది కష్టం మీద అక్కడ ఉన్న పుల్లలతో. పొయ్యి వెలిగించడం అంటే అంత ఈజీ విషయం ఏం కాదు, చాలా కష్టం. పుల్లలు సరిగ్గా ఎండి ఉండవు, సరిగ్గా అంటుకోవు, పుల్లలు తడిసి ఉంటాయి, చాలా కష్టం. మనమేమో ఎప్పుడు అక్కడ ఉన్న పుల్లలతోనే అక్కడ ఉన్న రాళ్ళతోనే పొంగల్ చేసేస్తాం. ఈ పొంగల్ చేసే ప్లేస్ నుంచి 360 డిగ్రీస్ వ్యూ చూపిస్తున్నా చూడండి. ఇది బ్రిడ్జ్ అనమాట. ఈ బ్రిడ్జ్ పక్కన వాగు ఉంటుంది, మూసీ వాగు. ఈ గుడి ఎదురు గుడి, ఇదంతా కొండ అండి. ఇది ఘాట్ రోడ్. ఇక్కడ కనీసం 4-5 కిలోమీటర్లు ఘాట్ రోడ్ ఉంటుంది. ఇది పొదిలి, ప్రకాశం జిల్లాలో పొదిలి అనే ఊరికి వెళ్తుందండి. ఇదిగోండి కోతులు, ఇందాక మరమరాలు పోసాం కదా, ఎన్ని కోతులు వచ్చినాయి చూడండి తినడానికి. ఇంకా అప్పుడు మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా ఉన్నాయి ఇవి, ఓన్లీ అవి తింటా ఉన్నాయి అనమాట. వాటికి కూడా పాపం ఈ అడవిలో ఫుడ్ ఎక్కడ దొరకలేదు, అందుకే అటువంటి పాపం అందరి మీద ఎగబడతా ఉన్నాయి ఫుడ్ కోసం. మీరు కూడా ఎవరన్నా ఎప్పుడన్నా కోతులు కనిపిస్తే ఏదో ఒకటి కనీసం వాటర్ అన్నా ఇవ్వండి కోతులకి. ఇదిగోండి ఇందాక చెప్పాను కదా మూసీవాగని, ఈ బ్రిడ్జ్ కింద అనమాట. ఇదివరకు ఇక్కడ నీళ్లు పారుతూ ఉండేవి. మా చిన్నతనంలో మేము వచ్చిన ప్రతిసారి అయితే ఇక్కడ స్నానం చేసేవాడిని. అసలు మొన్నటి వరకు నీళ్లు కూడా లేవు. ఇప్పుడు మొన్న ఏదో వర్షానికి కాస్త నీళ్ళు వచ్చినట్టున్నాయి. నేను నీళ్లు చూసి ఇక్కడ కనీసం 15 సంవత్సరాలు అవుతుంది. ఈ పక్కన ఒక కోనేరు ఉందండి. ఈ కోనేరు కూడా ఎప్పుడు ఎండిపోయి ఉంటుంది. ఈ కోనేరులో కూడా వాటర్ ఉన్నాయి. ఈ కోనేరు స్పెషాలిటీ ఏంటంటే ఈ కోనేరులో ఉన్న చేపలన్నీ చేదుగా ఉంటాయంట, మా నాన్న చెప్పాడు. ఇదిగోండి మా ఆవిడైతే పొంగల్ గిన్నెకి బొట్లు పెట్టేస్తుంది. మా నాన్న అయితే మట్టి పూసాడు మసి అవ్వకుండా, గిన్నె పాడవుతుందని చెప్పి.
తోడికోడళ్ళు ఇద్దరు కలిసి వాళ్ళు పొంగల్ చేస్తున్నారు అనమాట. మామూలుగా ఉండదు అనమాట. వాళ్ళు ఏదో బొట్లు పెట్టుకుని ఉంటే మా నాన్న డైరెక్షన్ ఇస్తున్నాడు, అలా పెట్టండి ఇలా పెట్టండి అని. గిన్నెకి బొట్లు పెట్టేసిన తర్వాత పొయ్యికి కూడా మా వదిన పసుపు కుంకుమ అయితే వేసేసింది. పొయ్యి అయితే బాగా మండుతుంది. పసుపు కుంకుమ వేసి పూజ చేశారనమాట పొయ్యికి కూడా. పొయ్యికి పూజ చేసిన తర్వాత వెంటనే గిన్నె పెట్టేసి మా వదిన పాలు పోసేసింది గిన్నెలో. వీళ్ళు ఇక్కడ పొంగల్ చేస్తుంటే మా పిల్లలు అయితే చక్కగా ఆడుకున్నారు. చూడండి మీరు కూడా.
కూలీగా పోతండ్రా అడుగేసి.
మక్ష హాయ్ చెప్పు. ఏం కాదు, చివరికి కూర్చున్నారు.
నిజంగా
చొట్టపోతే కింద నుంచి పైకి. మా పిల్లలు మన్నాయి కారు మీద కూర్చున్నారు. మన్నాయిది 800 కారు. మన్నాయి ప్రాణం గిలగిలా కొట్టుకుంది ఎక్కడ సొట్టపోయిద్దని. పుల్లలు అయిపోగానే మా నాన్న పుల్లలు పెడుతున్నాడు. ఎక్కడెక్కడ పుల్లలన్నీ ఏరుకొచ్చాడు అనమాట పొంగల్ చేయడానికి, కోడళ్ళు ఇబ్బంది పడతారేమో అని. ఏదైనా ఇంట్లో పొంగల్ చేయటం బయట పొంగల్ చేయటం చాలా కష్టం అనమాట. ఇంట్లో గ్యాస్ స్టవ్ల మీద అలవాటు పడి బయట కట్టెల పొయ్యి మీద చేయాలంటే అల్లాడుతూ ఉంటారు పొగకి. అది మొత్తానికి పొంగల్ అయితే అయిపోవచ్చింది. బెల్లం వేశారు, జీడిపప్పులు కిస్మిస్లు వేశారు, చాలా బాగా కుదిరింది. మా అన్న అయితే జీడిపప్పులు 2.5 కిలోలు తెచ్చేసాడు. ఏం చేయాలో అర్థం కాలే మాకు. నెయ్యి కూడా పోస్తున్నాడు పైన.
నీకోసం నెయ్యి తెచ్చాడు పెద్దనాన్న. హరిని నెయ్యి లేకపోతే నీకోసమే
దుర్గానయ్యా
వెళ్ళి పట్టుకోపో. పోండి, చెప్పులు ఇప్పండి అయ్యా, చెప్పులు వేసుకోమాకండి. అరే దేవుడి ప్రసాదం, చెప్పులు చెప్పులు.
చూడాలి, అందరు చూడాలి, అందరు తలకాయలు తలకాయలు తలకాయలు. దేవి కనిపించట్లా. అసిరా తిప్పు తిప్పు గంట తిప్పు.
హరిణి దేవి, ఏయ్ ఏ మా మోక్ష నువ్వు కూడా చెయ్యి. చెప్పులు ఇప్పేసేయండి.
దగ్గరికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి దగ్గరికి వెళ్ళేయండి రా.
ఇదిగోరా, అప్పుడు ఇప్పండి రా.
వీళ్ళకి తింటారని బిస్కెట్లు వేస్తే వీళ్ళందరూ కలిసి కుక్కకేస్తున్నారు. వీళ్ళు ఎప్పుడు కుక్కకి వేయలేదన్నమాట బిస్కెట్లు. అదేమో తోకపోయేసరికి వీళ్ళకి ఆగట్లేదు, అందుకని చెప్పి బిస్కెట్లన్నీ కుక్కకి వేస్తున్నారు. మొత్తం మీద ఒక 10 ప్యాకెట్లు 20 ప్యాకెట్లు వేశారు ఈ కుక్కకి. ఈ కుక్కకి మాత్రం పంట పండిందనమాట. అన్ని బిస్కెట్లు ఎప్పుడు తినుండదు కూడా. మొత్తం బిస్కెట్లు వర్షం కురిపించారు ఆ కుక్క మీద. చూడండి, తిని తిని వదిలేసింది కూడా. మనం గుళ్ళకి అయితే బిల్డప్ ఇస్తే వెళ్తున్నాం రండి, పిల్లల్ని వేసుకొని వెళ్తున్నాం. మా లలిత్ గాడు, మోక్షజ్ఞ రాయుడు, మాధవి, మన్నాయి పంచి కట్టాడు రెడీమేడ్ అప్పటికప్పుడు. బోరింగ్ దగ్గర అయితే అందరు కాళ్ళు కడిగేసుకున్నాం టపటపా అని. మా పిల్లలు అయితే ఎప్పుడు బోరింగ్ చూడలేదు, సరదాగా బోరింగ్తో ఆడుకున్నారు. ఆ బోరింగ్ మామూలుగా లేదనమాట, వాటర్ కూడా బాగా వస్తున్నాయి. గుడి ముందు వాటర్ ట్యాంక్ అయితే ఉంది, అక్కడ కూడా కాళ్ళు కడుక్కొని వెళ్ళొచ్చు. ఇదిగోండి గుడి ఎంట్రన్స్, స్టార్టింగ్లోనే ఆంజనేయ స్వామి వారు ఉంటారు. మొన్న రీసెంట్గా ధ్వజస్తంభం పడిపోతే ఇక్కడ రెడీమేడ్గా చిన్న ధ్వజస్తంభం ఒకటి పెట్టారు. ఇదిగోండి రైట్ సైడ్లో కర్ర కనిపిస్తుంది కదా అదే. ఇదిగోండి గుడి ఎంట్రన్స్. ఇదిగోండి ఇక్కడ గుడి వచ్చేసి కొండ కింద ఉంటుంది అనమాట. గుడి మీద దశావతారం విగ్రహాలన్నీ ఉన్నాయి, చాలా చక్కగా వివరించారు కథలన్నీ కథల రూపంలో. ఇదిగోండి స్వామివారిని అయితే చూపిస్తున్నా చూడండి. పండగ రోజు కాబట్టి బాగా అలంకరణ చేశారనమాట. ఈ అలంకరణకి 50,000 రూపాయలు అయిందంట. చాలా చక్కగా చేశారు. ఇదిగోండి అమ్మవారికి కూడా అలంకరణ చేశారు. అమ్మవారు కూడా చాలా చక్కగా ఉన్నారనమాట.
సూపర్ దర్శనం జరిగింది. లోపలికి గర్భగుడిలోకి వెళ్ళి మరి దర్శనం చేసుకున్నాము. దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగింది. స్వామివారి దర్శనం అయిన తర్వాత కొండపైన అమ్మవారు ఉంటారు. అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాం. అది పక్కన సొరంగం లాగా ఉంటుందండి. ఆ సొరంగంలో నుంచి పైకి వెనక మనకు మెట్లు ఉంటాయి. బ్యాక్ సైడ్ నుంచి మెట్లు ఎక్కి వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు ఒక దారి, దిగేటప్పుడు ఒక దారి అనమాట. ఇది కొండ పైకి ఎక్కే దారి. దర్శనం అనంతరం ఈ పక్కన అడవిలో నుంచి కొండలు ఉన్నాయి కదా, ఆ కొండల్లో నుంచి మూసి వాగు ప్రవహిస్తూ ఉంటుంది అనమాట. ఇందాక చూపించాను కదా వాగు, ఆ వాగు. ఈ దేవస్థానం శ్రీకృష్ణదేవరాయల టైంలో కట్టారండి. శ్రీకృష్ణదేవరాయలు కట్టించారని శాసనాలు చెప్తా ఉన్నాయి. గుళ్ళ దగ్గర రాయి మీద రాయి పేరుస్తూ ఉంటారు కదా, అలాగే ఈ మెట్ల మీద రాళ్ళని పేరుస్తున్నారు. మన్నా పేరుస్తున్నాడు అని చెప్పి మా మోక్షజ్ఞ గారు కూడా పేరుస్తున్నాడు. మేము కట్టుకున్న దగ్గర ఇల్లు మన్నా కట్టకూడదని చెప్పి దూరంగా తీసుకెళ్ళి పెట్టేసుకుంటున్నాడు అనమాట.
ఆ రాయి పెట్టించు, రాయి పెట్టు.
వేరే కాడికి వెళ్తున్నాంలే.
డాడీ నేను దిగుతా.
ఆ రాయి మీద పెట్టాలి, రాయి మీద పెట్టాలి.
డాడీ వాళ్ళు పోరే సన్యాసాన్ని ఎత్తుకుంటున్నారు.
ఎవరాళ్ళు?
దేవి అను సూర్య అన్న.
పెద్దోళ్ళు పైకి దిగలేవు.
మేము రాళ్ళు పెడుతున్నామని చెప్పి అక్కడి నుంచి రాళ్ళు తీసేసి అక్కడి నుంచి ఒక 50 మీటర్ల పైకి వెళ్ళి మళ్ళీ మెట్లు దిగి అక్కడ రాళ్ళు పేర్చుకున్నాడు. మేము కట్టుకున్న దగ్గర ఆయన ఇల్లు కట్టుకోడంట. ఏది ఏమైనా కానీ అన్నదమ్ములు కొంచెం దూరంగా ఉంటేనే ప్రేమలు ఉంటాయండి. దగ్గరగా ఒక ఇంట్లో ఉన్న దగ్గర ఉన్న ఖచ్చితంగా తన్నుకుంటారు. మేమైతే ఇప్పటివరకు అలాంటి గొడవలు పడలేదు. మా వాళ్ళు ఫ్రీగా వచ్చిన రాళ్లే కదా అని చెప్పి రాళ్ళ మీద రాళ్ళు, రాళ్ళ మీద రాళ్ళు పేరుస్తూనే ఉన్నారు. మా సూర్యగాడు అండి, మన్నాళ్ళ పెద్ద అబ్బాయి, వీడైతే ఆరేడు సార్లు పెట్టాడు రాళ్ళన్నీ. ఇదిగోండి, కొండ ఎక్కుతుంటే మెట్ల మీద నుంచి 360 డిగ్రీస్ వ్యూ అనమాట. సూపర్ ఉంటుంది అడవి, చాలా బాగుంటుంది. ఇదివరకు ఇక్కడ పులులు కూడా తిరుగుతాయని చెప్పేవాళ్ళు. ఇది వచ్చేసి కొండపైన వాటర్ ట్యాంకు. మా పిల్లలందరూ ఒక చాట చేరితే మామూలుగా ఆడుకోరు అనమాట. అసలు కొట్టుకోరు, తిట్టుకోరు, చక్కగా ఆడుకుంటారు. కానీ బీభత్సంగా ఆడుకున్నారు ఈరోజు మాత్రం. కొండపైన, కొండ కింద, గుడి దగ్గర మామూలుగా మా వాడు అటు ఇటు తిరుగుతున్నాడు చూడండి పైపుల కింద. మా వాడిని అసలు ఆపలేకపోయాం అనమాట. మా సూర్య గారిని, మా లలిత్ గారిని చూస్తే మా మోక్షజ్ఞ గారికి పవర్స్ అన్నీ వచ్చేస్తాయి, ఎక్కడెక్కడ లేని పవర్స్ అన్నీ. ఇది వచ్చేసి కొండపైన అమ్మవారి గుడి అండి. ఇది అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నారండి. అమ్మవారి దర్శనం కూడా చాలా అద్భుతంగా జరిగింది. మనసులో అమ్మవారి దండం పెట్టుకోండి మీరు కూడా. అటువైపు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దేవస్థానంకి వెళ్ళండి. అమ్మవారి దర్శనం అయితే అద్భుతంగా జరిగింది. కొండపై నుండి 360 డిగ్రీస్ వ్యూ చూపిస్తున్నా చూడండి. ఇదంతా అడవి అనమాట. ఈ ఒక 4-5 కిలోమీటర్ల ఘాట్ రోడ్డు కూడా ఉంటుంది అడవిలో. కనిగిరి వెళ్ళాలంటే ఇటు నుంచి వెళ్ళాలి, మార్కాపురం నుంచి. పనిలో పనిగా మా ఫ్యామిలీ వరకు ఒక వీడియో, చిన్న వీడియో క్లిప్పింగ్ కూడా తీసుకున్నాము. ఈ మెట్లు వచ్చేసి కొండ కిందకి వెళ్ళేదారండి. ఇందాక చూపించింది ఎక్కడానికి, ఇది దిగడానికి. ఈ వీడియో కోసం నేనైతే మెట్లు చాలా ఫాస్ట్గా దిగేశాను. ఇదిగోండి, మా అమ్మగారు వచ్చేసి ప్రసాదం పెడుతున్నారు అందరికీ. పిల్లలందరూ గుళ్ళో దర్శనానికి వెళ్ళి దర్శనం అయిన తర్వాత మళ్ళీ కొండెక్కి అమ్మవారి దర్శనం చేసుకొని మళ్ళీ కొండ దిగి బాగా ఆడుకొని అందరూ అలసిపోయేసరికి బాగా ఆకలేసింది. పాపం ప్రసాదం అవ్వగానే చక్కగా తినేసి మా వాళ్ళు మొత్తాన్ని ఎవరన్నా చూస్తే దిష్టి తగులుతుందేమో అనిపించింది. మాకైతే కార్తీక మాసంలో వనభోజనాలకు వచ్చినట్టుంది. వేడివేడి పొంగల్ని నోట్లో పెట్టగానే నోరంతా కాలింది నాకు లోపల. అబ్బా మామూలుగా టార్చర్ అనమాట. ఆ రోజంతా నోరంతా పొక్కిపోయింది.
గుడి ముందు భాగంలో కోనేరులాగా ఉంది కదా, దాని పక్కన ఒక రాతి స్తంభం అయితే ఉంది. అది దీపపు స్తంభం, జ్యోతి వెలిగిస్తారంట. అది పూర్తిగా రాతి స్తంభం. ఆ రాతి స్తంభం మీద శంకు చక్రాలు కూడా వేసి ఉన్నాయండి. నేనైతే ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదు, మరి అది ఎప్పుడు పెట్టారో ఏంటో నాకైతే తెలియదు దాని గురించి. ఇంక మొత్తం నేనైతే బయలుదేరామండి. ఇది బయలుదేరితే లాస్ట్ కోతులు కనిపిస్తే కోతుల్ని వీడియో తీస్తూ కూర్చున్నాము. సరాసరి ఇక్కడ బయలుదేరేవైతే మా పొలంకి వెళ్ళిపోయామండి. ఇదిగోండి మా ఊరు. రోడ్డుకి అటు సైడు ఇటు సైడు రెండు వైపులా మా పొలం ఉంది. ఈ లెఫ్ట్ సైడ్ వచ్చేసి సాగు భూమి, రైట్ సైడ్ వచ్చేసి బీడు భూమి. రండి మాతో పాటు మా పొలంలోకి వెళ్ళిపోదాం. మా పొలంలో మట్టి వచ్చేసి ఎర్ర రంగులో ఉంటుందండి. బాగా వర్షం పడితే అయితే కుంకుమలాగా ఉంటుంది. ఈ ఎర్ర మట్టికి పంటలు బాగా పండుతాయి. చాలా సారవంతమైన నేలండి. అంతకుముందు ఇక్కడ బత్తాయి తోట ఉండేది. నీళ్లు లేక తోట ఎండిపోతుందో తోట పీకేసాము. ఈ కనబడే చెట్టు ఏంటో అనుకుంటున్నారా? ఇది శ్రీగంధం చెట్టు అండి. గాలికి పడి మొలిచింది. ఇప్పటికీ ఒక 5-6 సంవత్సరాల పైన అవుతుందండి ఈ చెట్టు పడి. చాలా కొద్దిగా లావుగానే వచ్చింది. ఇది బార్డర్లో కంచెలో ఉంటుంది అన్నమాట. ఇది కొంచెం చూసారు ఎంతలా ఉందో. మీలో చాలామందికి తెలియదు కదా గంధపు చెట్టు ఎలా ఉంటుందో. ఇదేనండి, పుష్ప సినిమాలో చూపించినట్టు ఉంది. మా వాళ్ళు ఎప్పుడు సిటీలోనే ఉంటారు కదా, పొలం అంటే చాలా వరకు తెలియదు. ఎప్పుడన్నా వస్తే మా పొలానికే వస్తాము. ఇదిగోండి మా వాడైతే వ్యవసాయం చేస్తున్నాడంట, కొడవలు తీసుకుని మొత్తం ముడుస్తూ ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి ఒక పాకా ఉందండి. వర్షాకాలం ఎండాకాలంలో కొంచెం సేఫ్టీగా ఉంటుందని చెప్పి మా నాన్న ఇక్కడ ఒక చిన్న పాకాలాగా ఏర్పాటు చేశాడు. కానీ ఆ పాకానే నచ్చింది మా వాళ్ళందరికీ. ఇవాళ బాగా ఆడుకుంటున్నారు. ఇదిగోండి మా పొలం వచ్చేసి 360 డిగ్రీస్ వ్యూ చూపిస్తున్నా చూడండి. మట్టి మొత్తం ఎర్రగా అయితే ఉంటుంది. కాకపోతే ఈ ఎర్ర మట్టిలో రాళ్ళు ఉంటాయి. ప్రతి రాయి కింద ఒక తేలు ఉంటుంది. తేళ్ళు కానీ కాలుజేరు కానీ తేళ్ళు చాలా ఫేమస్. మా బాబాయ్ టమాటా చెట్లు వేసాడు ఇంట్లో వరకు, అందుకని టమాటాలు కొట్టడానికి వెళ్ళాం మేమంతా. మా వాళ్ళ ముందే వెళ్ళిపోయి టమాటాలు కోస్తున్నారు. మా మోక్షగాడు మట్టిలో నడవటం చేతకాక నా భుజం ఎక్కాడు. ఇదిగోండి ఆ కనపడే గ్రీన్ కలర్ బిందె నిండా టమాటాలు కోసాము. నేను, మా వదిన, మా నాన్న, మా ఆవిడ, మా సూర్యగాడు అందరం కలిసి చాలా టమాటాలు అయితే కోసాము. అక్కడ బీరకాయ చెట్టు ఉంటే బీరకాయలు కూడా కోసాము. ఈ కనపడేది వచ్చేసి మిర్చి తోట అండి. మొత్తానికి తోడికోడళ్ళు ఇద్దరు కలిసి ఆ బిందె నిండా టమాటాలు కోయడానికి అల్లాడిపోయారు.
ఈ టమాటాలు చూపి.
మధ్యలో మా నాన్న కూడా చాలా హెల్ప్ చేశాడు. ఈ టమాటాల చెట్లు వచ్చేసి కంచెలో వేశారండి. అంటే చేనుకు ఒక పక్కన వేశారనమాట, ఇంట్లో వరకు, అమ్మడానికి కాదు ఇవి. మాకే బిందె నిండా వచ్చినాయి, చాలా వరకు పాడైపోయినాయి కొయ్యక. అని టమాటాలు ఎవరు వాడుకోరు కదా.
బాగానే పుండు పురుగుంది.
What is this model?
మా వాళ్ళైతే ఈ పొలానికి వచ్చి ఏదో స్విట్జర్లాండ్, ఊటీ, కొడైకెనాల్ వెళ్ళినట్టు ఫీల్ అయిపోతున్నారు. ఎప్పుడూ రారు కదా, వాళ్ళకి చాలా సంతోషంగా ఉంది. తోట మొత్తం తిరుగుతున్నారు. పాములు ఉంటాయి, తేళ్ళు ఉన్నాయి అంటే అనగా భయపడట్లేదు అసలు. ఆ మొత్తం చేనంతా తిరిగేశారు. ఎక్కడ మొక్కలు దొక్కుతారని భయం వేసింది. మా మోక్షగాడు మా సూర్యగాడిని గుల్లగుల్ల చేసాడు అనమాట.
ఇక్కడ బీరకాయ, అరే బీరకాయ.
అది చూసి ఎలా ఎక్కుతున్నారు. ఇదిగోండి ఇక్కడ బీరకాయ చెట్టు ఉంటే మనం బీరకాయలు కోసాం. 3 బీరకాయలు పసిగట్టాం. ఆ బీరకాయలు కోయడానికి రకరకాల ఇబ్బందులు పడ్డాం. ఒక బీరకాయ అయితే బాగానే కోసాను, రెండో బీరకాయ లోపల ఉంది. పిందెలు, చిన్న చిన్న పిందెలు అయినా కోసేసాను పచ్చడి నూరుకోవచ్చని.
మొత్తానికి 4 బీరకాయలు 4 టమాటాలు నేను కోసాను. నా వరకు పని అనమాట అది. నా పని నేను చేసేసాను. బీరకాయలు అయితే కోసి పెద్ద బిల్డప్ ఇచ్చాను, ఏదో 100 ఎకరాలు కోసినట్టు. ఇదిగోండి నేను కోసినవి అయితే 3 బీరకాయలు 2 టమాటాలు. బాగున్నాయి కదా. ఇదంతా అయిపోయిన తర్వాత బాల్ తీసుకొచ్చుకొని మా వాళ్ళు కాసేపు బాల్తో ఆడుకున్నారు పొలంలో.
అమ్మ ఇక్కడ వేసింది ఈడు.
ఆ బాల్ చేను దున్నుండటం వల్ల బాల్ ఎక్కువ దూరం అయితే వెళ్ళలేదు. అందరూ ప్రయత్నించారు. మా మోక్షగాడు అయితే బాగా ఆడాడు, మామూలుగా కాదనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత చిన్నగా మా బాబాయ్ ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయాము. ఇదిగోండి కనపడేది మా బాబాయ్ ఇల్లు. రీసెంట్గా ఇల్లంతా రెనోవేషన్ చేశారు. మా తమ్ముడిది పెళ్ళయింది. పెళ్లి కోసం అని చెప్పి ఇల్లంతా రెనోవేషన్ చేశారు. రెనోవేషన్ ఖర్చే ఇల్లు కట్టడానికంటే ఎక్కువ ఖర్చు అయింది. అంత బాగా చేయించుకున్నారు అంతా ఇల్లు. ఇదిగోండి మా బాబాయ్ ఇంటి దగ్గర మొత్తం 360 డిగ్రీస్ వ్యూ చూపిస్తున్నాను. ఎదురు కనపడేది మా అత్తోళ్ళ ఇల్లు, అది బ్రహ్మంగారి గుడి. మా ఊరు నుంచి గుంటూరు వచ్చే దారిలో అద్దంకి దగ్గర సింగరకొండ శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానానికి వెళ్ళామండి. గుళ్ళో ఫోన్ని అలౌ చేయరు కదా, అందుకని చెప్పి బయట ఉత్సవమూర్తులు ఉంటే ఆ ఉత్సవమూర్తుల విగ్రహాలని వీడియో తీసాను, మీరు దర్శించుకుంటారని చెప్పి దర్శించుకొని తరించండి. ఇక్కడ స్వామివారు స్వయంగా వెలిశారు. గుడి నుంచి బయటికి రాగానే పెద్ద చెరువు ఉంటుందండి. ఇది వందల ఎకరాల్లో ఉంటుంది చెరువు మాత్రం. ఈ చెరువు సూపర్ ఉందండి. పక్కనే శ్రీ భక్తాంజనేయ స్వామి వారి గుడి కూడా ఉంటుంది అనమాట. అక్కడ కూడా వెళ్ళి దర్శించుకోండి. ఇది వచ్చేసి గుడి ఎంట్రన్స్ అండి, మెయిన్ ఎంట్రన్స్. మీరు కూడా కుదిరితే అటు వెళ్ళినప్పుడు తప్పకుండా స్వామివారిని దర్శించుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఇక మీద మన ఛానల్లో అన్ని ఆటలకు సంబంధించిన వీడియోసే వస్తాయి. Thank you.